మీరు ఆర్డినరీ ధ్యానం చేస్తారు, చక్రా ధ్యానం చేస్తారు, కుండలిని ధ్యానం చేస్తారు, ఏదే ఒక ధ్యానం చేస్తే కూడా ధ్యానం చేసినప్పుడు చాలా ఆధ్యాత్మ అనుభవం మీకు దొరుకుతుంది. ఎప్పుడు మీకు ఆగ్నేయ చక్రం యాక్టివేషన్ అవుతుంది, పీనియల్ గ్రంథి, పిట్యూటరీ గ్రంథి, ఇది రెండు కూడా ఎప్పుడు ట్యూనప్ అవుతుంది. ఆధ్యాత్మ అనుభవం నేను సపరేట్గా వీడియో వేశాను యూట్యూబ్లో, చూడండి. దీనికి ముందర ఈ గురువు పేరు మీకు తెలీదు. ఆ గురువు మీ ముందర వస్తారు ధ్యానంలో. ఆ గురువు మీకు గైడెన్స్ ఇస్తారు, ఇది చెయ్యి, ఇది చెయ్యకూడదు, ఇది మంచిది, ఇది వద్దు. The guru will guide you. కొత్త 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 పెద్ద పెద్ద కొత్త అంటే పాత వాళ్ళు ఇప్పుడు లేదు. శ్రీ రాఘవేంద్ర స్వామి మీ ముందర వస్తారు, శ్రీ రమణ మహర్షి మీ ముందర వస్తారు, శ్రీ రామకృష్ణ పరమహంసుడు. ఇది మీకు ఏమి పేరు తెలుస్తుంది అది చెప్తాను. పేరు తెలియకుండా ఉండే ఋషి, ముని, సిద్ధులు అందరూ మీ ముందర వస్తారు. భగవంతుడు మీ కన్ను ముందర వస్తాడు. భగవంతుడుకు మీకు ఒక కనెక్టివిటీ దొరుకుతుంది. భగవంతుడు మీకు ఆజ్ఞలు ఇస్తాడు, మీ కూడా మాట్లాడతాడు భగవంతుడు. మీకు ఇష్టమైన ఇష్టదేవత మీ ముందర వస్తారు. Angels will be shown to you. The guides and angels will help you in solving the problems. You need not worry. ధ్యానం చేసేవాళ్ళకు ఇదంతా అనుభవం అవుతుంది. ఇంకా ఏమేమో అనుభవం అవుతుంది బేసిక్లో ఆ అనుభవం నేను I don't want to tell anything now. ఈ ఆధ్యాత్మ అనుభవం మీకు ఏమి అవుతుంది దాన్ని వేరే ఎవరికి చెప్పకూడదు. Don't project yourself that you are gaining so many things and you are getting into spirituality in a faster way. ఏది కూడా చెప్పకూడదు. అది ప్లస్ మైనస్ ఏమి అనుభవం అయితే కూడా don't tell it to anybody other than people who are connected to spiritual.
మీకు గైడెన్స్ ఎవరు ఇస్తారో వాళ్ళ దగ్గర మీరు you can share your feelings. మీ అనుభవం ఏమవుతుంది, మీకు ఎవరు గురువు ఉండారు, లేకపోతే ఏదైనా ఒక యోగి స్వామీజీ కనెక్షన్ మీకు దొరికితే ఆయన దగ్గర మీరు షేర్ చేసుకోవచ్చు. జనరల్ పబ్లిక్ దగ్గర even if you are married you should not tell it your wife. అను ఆయే అనుభవం అంతా చెప్తా ఉంటే you will be admitted to mental hospital. చాలా ఇదంతా ఎవరికి దొరకదు. మీరు చెప్తే nobody will listen to you. They think that you are mad. మీకేమో తల చెడిపోయింది, you are become mental. So దానికి ఎవరి దగ్గర చెప్పకూడదు. అది ఏమి మంచి అనుభవం అయితే కూడా don't share it to anybody. ఇది ఇప్పుడు నాకేం అనుభవం అవుతుంది, సేమ్ అనుభవం మీకు కావాలంటే దొరకదు, మీకు కొత్త అనుభవం దొరుకుతుంది. ఏదే ధ్యానం చేసేటప్పుడు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు. ఇప్పుడు నేను చెప్పాను ఇది ఇది దొరుకుతుంది అని. ధ్యానం చేసేదానికి కూర్చుకున్న దానికి ముందర don't keep any expectation in your mind. ఆ రోజు ధ్యానంలో భగవంతుడు ఏమి మీకు ఇస్తాడో అది మీకు గిఫ్ట్. ఈ రోజు ఏమి దొరకలేదు పర్వాలేదు, మనసు కాముగా ఉంటుంది, శాంతిగా ఉంటుంది, చాలు. ఏదో ఒక కొత్త అనుభవం దొరికింది, ఆనందం, సంతోషం. మీ లోపల ఉండే కర్మమంతా దుఃఖం, మీరు ఏడుస్తారు. Certain days you start smiling, laughing. ఇప్పుడు నేను చెప్పలేదు, మీకేం అనుభవం అవుతుంది నా దగ్గర చెప్పండి. ఇది చెయ్యకూడదు, ఇది చెయ్యాలా, ముందర పోయేది ముందర పోకూడదు అంతా నేను మీకు గైడెన్స్ ఇస్తాను.